హాయ్ ఫ్రెండ్స్, ఈ Pakistan మొన్న భారత్ Pakistan ఏమైతే గొడవ యుద్ధంలాగా చిన్న యుద్ధంలాగా మొదలైందో, సో Pakistan వెంటనే యుద్ధం ఆఫ్ చేయమని మనకు మోడీని అడిగారు, ట్రంప్ని అడిగారు. సో చివరికి ఏదో trump నేనే ఆఫ్ చేసి అన్నాడు. తర్వాత ఏదో రకరకాల రంగురంగులు ఏదో మారుతూ ఉంది, అది పక్కన పెడదాం, మనకు సంబంధం లేదు. ఇప్పుడు Pakistan వాళ్ళు మోడీ ట్రంప్కు మన ఈ ఆయనకు నోబెల్ బహుమతి ఇప్పించడానికి వాళ్ళు చాలా వాళ్ళు రికమెండ్ చేస్తామంటున్నారు నోబెల్ శాంతి బహుమతికి. మరి అక్కడ కూడా నోబెల్లో కూడా మనకు మన దేశంలాగా నోబెల్ కమిటీలో సభ్యులు ఉంటే ఆశ్చర్యకరమేం లేదు, మా trump గారికి కూడా రావచ్చు, రాకూడదని ఏం లేదు. బట్ మనకు ఈ రకమైన ఆయన ఏమి ఆ శాంతి దే ప్రపంచ శాంతి కోసం పనిచేశాడు. సో ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధాన్ని ప్రోత్సహిస్తూనే ఉన్నాడు. దాని తర్వాత రష్యా మనకు ఉక్రెయిన్ ఆ యుద్ధంలో వాళ్ళెవరు వీళ్ళు మూడు రెండు రెండేళ్ల పైనుంచి యుద్ధం జరుగుతూ ఉంటే పట్టించుకోవట్లేదు. మరి ఇన్ని చేస్తూ ఉంటే చూస్తున్న మన మోడీ గారికి మనము ఆ శాంతి బహుమతి నోబెల్ బహుమతి రికమెండ్ చేస్తామని Pakistan అనటము మరి చాలామందికి ప్రపంచంలో ఆశ్చర్యాన్ని కలిగించింది. Thank you.